India's finest Medicover Hospital now open exclusive hospital for women and children opposite Hitex Charminar. Medicover Women and Child Hospital.
Mammootty, Ajit, Shivanna, Pawan Kalyan లాంటి హీరోలు వాళ్ళ వాళ్ళ ఫిలిం ఇండస్ట్రీలో టాప్ హీరోస్. ప్రస్తుతం యంగ్ హీరోలు కూడా పాన్ ఇండియా సినిమాలు చేస్తుంటే ఈ హీరోలు మాత్రం రీజనల్ మార్కెట్కే ఫిక్స్ అయి ఉన్నారు. ఎంత రీజనల్ మార్కెట్ని ఫిక్స్ అయి ఉన్నా కూడా ఈ హీరోల సినిమాలు వస్తున్నాయంటే పాన్ ఇండియా రికార్డులు కూడా బ్రేక్ అయ్యే పరిస్థితి ఉంది. ఇలాంటి హీరోల్లో మహేష్ బాబు కూడా ఒకడు. రీజనల్ బాక్స్ ఆఫీస్ గా పేరున్న మహేష్ బాబు ఇండస్ట్రీలో ఇండియాలో అన్ని రీజనల్ సెంటర్స్ లో ఉన్న రికార్డ్స్ కన్నా ఎక్కువ కలెక్షన్స్ ని రాబడుతూ ఉంటాడు. Baahubali records, non Baahubali records అనే పదం మొదలైంది కూడా మహేష్ బాబు నుంచే. ఇలాంటి మహేష్ బాబు ఇప్పుడు తన చివరి రీజనల్ సినిమాతో బాక్స్ ఆఫీస్ ముందుకి రాబోతున్నాడు. త్రివిక్రమ్ తో కలిసి Guntur Kaaram సినిమా చేస్తున్నాడు మహేష్ బాబు. ఇదే మహేష్ నుంచి రాబోతున్న లాస్ట్ రీజనల్ సినిమా. ఈ మూవీ తర్వాత Mahesh pan India, pan world market ని టార్గెట్ చేస్తూ ఉన్నాడు. Guntur Kaaram సినిమా సంక్రాంతికి గ్రాండ్ గా రిలీజ్ అవనుంది. ఈ సినిమాతో మహేష్ రీజనల్ బాక్స్ ఆఫీస్ దగ్గర కొత్త రికార్డ్స్ క్రియేట్ చేయడం గ్యారంటీ. Guntur Kaaram సినిమాతో అన్ని సెంటర్స్ లో రాజమౌళి సినిమా బాక్స్ ఆఫీస్ లెక్కలకి దగ్గరగా ఉంటాయని నాగవంశీ చాలా కాన్ఫిడెంట్ గా చెప్తున్నాడు. అందుకు తగ్గట్లుగానే హ్యూజ్ నెంబర్ ఆఫ్ థియేటర్స్ ని కూడా Guntur Kaaram సినిమాకి కేటాయిస్తున్నారు. జనవరి 12న Guntur Kaaram సినిమా రాబోతుంది. అండ్ ఈ సినిమా తర్వాత ఇక మహేష్ పాన్ వరల్డ్ లోకి ఎంటర్ అవబోతున్నాడు. For more updates keep watching RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.